హలో అండి, welcome back to my channel. ఇదిగోండి, ఈరోజు ఈ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను కదా, ఇది బొటిక్ స్టైల్లోన ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. ఇది ఎలాగనేది ఈ వీడియోలో చూపిస్తానండి, ఏ విధంగా కుడితే ఫినిషింగ్ అనేది బాగా వస్తుందని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో చిన్న చిన్న ట్రిక్స్ కూడా మీకు షేర్ చేస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇదిగోండి, హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ జాయింట్ చేసేసారు, జాయింట్ చేశారు.
సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి లైనింగ్ అనేది అతికారండి. ఫస్ట్
తర్వాత ఖర్చు చాలకపోతే మళ్ళీ దాని మీద అయితే జాయింట్ చేస్తున్నారు. దాని పక్కనే హ్యాండ్ అనేది జాయింట్ చేసేసి ఖర్చు మిగతా క్లాత్ అనేది తీసేశారు. అలాగే రెండో హ్యాండ్ కూడా అదే విధంగా అయితే జాయింట్ చేశారు. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మాత్రము ఫస్ట్ లైనింగ్ ఒరిజినల్ జాయింట్ చేసేసుకొని తర్వాత సైడ్ ఏవైనా ఖర్చు పెడితే దాని మీద అయితే స్టిచ్ చేశారండి. అలాగైతే ఊడిపోకుండా ఉంటుందంట. తర్వాత ఇగోండి, ఇప్పుడైతే ఇది కట్ చేస్తున్నారు కదా, ఇదేంటంటే ప్రిన్సెస్ కట్ అనమాట. ప్రిన్సెస్ కట్కి మనము బ్లౌజ్ కట్ చేస్తాం కదా ఫ్రంట్ వైపు, ఆ పార్ట్లు అనేవి లైనింగ్ తోటి జాయింట్ అనేది ఫస్ట్ ఇలా జాయింట్ అనేది చేసేసుకుంటున్నారు. ఇగోండి ఇలాగా మిగతా క్లాత్ అనేది ఇలా తీసేయాలి. ఇగోండి ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు ఇలాగే రెండో సైడ్ కూడా వేసేసినాక పైపింగ్ వేయడానికి ఇలాంటిది క్రాస్ పట్టి, అంటే వన్ వన్ ఇంచ్ లేదంటే వన్ పావు ఇంచు వరకు అయితే క్రాస్ పట్టి తీసేసుకుంటున్నారు. ఇది నెక్కి అలాగే ఫ్రంట్ బ్యాక్ ఇలాగా వచ్చేటట్టుగా పైపింగ్ అనేది వేస్తారు. ఇది ఫస్ట్ అయితే క్రాస్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇగోండి ఇలాగా క్రాస్గా జాయిన్ చేసేసుకొని మిగతా క్లాత్ తీసేయండి.
సో ఇప్పుడు వచ్చేసి
ఇగోండి పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసుకొని మిడిల్లో పెట్టేసుకొని ఇలాగ కుట్టేసుకుంటున్నారు. ఎంత కావాలో అంతవరకు, మనకి ఎంత అవసరమో అంతవరకు అయితే ఇలా స్టిచ్ చేసుకొని అయితే వెళ్ళిపోవాలి. ఇది మన ఇష్టం అండి. అంటే ఒక్కొక్కరికి రైట్ సైడ్ అలవాటు ఉంటుంది, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కరికి లెఫ్ట్ సైడ్ అలవాటు ఉంటుంది, దాన్ని బట్టి వేసేసుకోవాలి. తర్వాత ఇగోండి బ్యాక్ పార్ట్ ఓపెన్ అనమాట. ఇలా ఫస్ట్ లైనింగ్కి ఇలా పావు ఇంచుకి పెట్టేసుకొని ఇలా జాయింట్ అనేది చేసేస్తున్నారు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో ఈ విధంగా. ఇగోండి మిడిల్లో కట్ చేసుకోండి. ఈ రౌండ్ అనేది వెనక సైడ్ వస్తుందండి, హుక్స్ పట్టి కాజా పట్టి వెనక వైపు వస్తుంది. ఫ్రంట్ ఓపెన్ కాదు, బ్యాక్ ఓపెన్ అనమాట. సో అయిపోయిందండి. ఇగోండి ఫస్ట్ అయితే లైనింగ్ జాయింట్ చేసేసారు కదా, తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకొని దాని మీద ఇగోండి ఈ లైనింగ్ ఉంది కదా, అది వెనక వైపు తిప్పారనమాట. ఉల్టా వైపు తిప్పారు, సీదా వైపు కాదు, ఉల్టా వైపు తిప్పేసి అలా సేమ్ పావించి క్లాత్ తోటి మళ్ళీ కుట్టేసుకొని వచ్చారు. తర్వాత ఇలా వెనక వైపు తిప్పేసి ఫోల్డింగ్ ఇలా చూసేసుకొని పైనుంచి ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ మీద ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేస్తున్నారు. చూసారు కదా ఈ విధంగా అనమాట. ఇదిగోండి ఇలాగా పైపింగ్ ఈ విధంగా లోడింగ్ అనేది చేస్తారండి. ఇది బాగానే ఉంటుంది, ఖర్చు అనేది బయటకు కనిపించదు, నీట్గా ఉంటుంది ఈ విధంగా కుట్టేసుకుంటే.
బ్యాక్
డాట్ అనేవి ముందుగా కిందని మనము పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పట్టి అయినా అతుకుతాం కదండి, అతకు ముందు అయితే వీళ్ళు అనేది డాట్ అనేది వేసేస్తున్నారు. ఇదిగోండి ఇలాగ ముందు కుట్టేసుకోండి. లైనింగ్ ఒరిజినల్ రెండు కరెక్ట్గా పెట్టేసుకొని ఈ డాట్ని కరెక్ట్గా ఇగోండి షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా డాట్ అనేది వేసేసుకోండి. సో అయిపోయింది, చూసారు కదా. తర్వాత వచ్చేసి సైడ్ రెండు పార్ట్లుగా డివైడ్ చేశారు కదండి.
బ్యాక్
ఒక పార్ట్కి అయితే ఇందాక ఫస్ట్ వేసేసారు కదా, తర్వాత ఇప్పుడు రెండో పార్ట్కి అనమాట. ఇగోండి చూడండి, ఒరిజినల్ క్లాత్ ఎప్పుడు కూడా నెక్ అనేది కట్ చేయకూడదండి. లైనింగ్కి జాయిన్ చేసాక అప్పుడు నెక్ కట్ చేసుకోవాలి. ఇగోండి ఇలా చిన్న చిన్న కాట్లు పెట్టుకోండి, అలాగైతే వెనక వైపు ఇలా తిప్పినా సరే నీట్గా వచ్చేస్తుంది అనమాట. పైపింగ్ చూసారా ఈ విధంగా వచ్చేస్తుంది ఇలాగా. సో అయిపోయింది కదా. ఇప్పుడు మిగతా క్లాత్ రెండు కూడా జాయింట్ చేసేయండి. లైనింగ్ ఒరిజినల్ రెండు కలిపి ఇలాగ జాయింట్ చేసేసుకొని వచ్చేయండి. ఇంకొన్ని కరెక్ట్గా పెట్టేసుకొని జాయింట్ చేసేసుకోండి నీట్గా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా కట్ చేసేయండి ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు దీనికి కూడా డాట్ అనేది వేసేయాలి. ఇప్పుడు నెక్ ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మూడు మూలలు వస్తుంది కదండి. వచ్చేటప్పుడు ఈ మిడిల్లో చూసారా చిన్న కుట్టు వేసారనమాట. ఎందుకు వేశారంటే షేప్ అనేది నీట్గా వస్తుంది అని చెప్పేసి వేశారండి. అయితే ఇగోండి దీనికైతే పైపింగ్ అనేది వేస్తున్నారు ఈ మూడు మూలల నెక్కకి. ఇగోండి ఇగోండి ఇలాగ పైపింగ్ వేసుకొని వచ్చేయండి. ఇలాగ పైపింగ్ మన ఇష్టం అండి. అంటే ఒక్కొక్కరికి రైట్ సైడ్ వేసుకునే అలవాటు ఉంటుంది, ఒక్కోసారి ఒక్కొక్కరు లెఫ్ట్ సైడ్ వేసుకునే అలవాటు ఉంటుంది. ఎలా వేసినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో అయిపోయిందండి. ఫస్ట్ లైనింగ్కి అయితే జాయిన్ చేసేసారు కదా, ఆ లైనింగ్ని ఇలా ఒరిజినల్ మీద పెట్టేసుకొని ఇలాగ కుట్టేస్తున్నారు. సేమ్ ఫస్ట్ కుట్టు ఎలాగొచ్చిందో అదే కుట్టు మీద అయితే ఇలా కుట్టుకొని వచ్చేయాలి. ఇగోండి ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టుగా చూసుకోండి. మిగతా క్లాత్ తీసేయండి, ఒరిజినల్ది ఉంది కదా ఈ క్లాత్ అనేది తీసేయండి. తీసేసినాక చిన్న చిన్న కాట్లు పెట్టేసుకోండి మూడు మూలల దగ్గర. ఇలా ఓపెన్ చేసేసరికి బాగా కనిపించేస్తుంది అనమాట ఈ పైపింగ్ అనేది. ఇగోండి ఇలాగా కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టుకుంటే షేప్ అనేది బాగా కనిపిస్తుంది. ఇగోండి నీట్గా ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి. తర్వాత పక్కనున్న క్లాత్ని లైనింగ్తో జాయిన్ చేసేసి మిగతా క్లాత్ అనేది తీసేయండి. ఇదిగోండి ఇలాగా ఇదిగోండి మొత్తం. అయితే వీడియో కొంచెము షేక్ అవుతుందండి, ఎందుకంటే ట్రైపాడ్ పెట్టేసి అయితే చేయలేదు, నార్మల్గా హ్యాండ్తోనే చేసాము, అందుకోసమే కొంచెం వీడియో అయితే షేక్ అవుతుంది.
సో తర్వాత
వచ్చేసి ఇగోండి ఫ్రంట్ అనమాట.
ప్రిన్సెస్ కట్ కదా, ఆల్రెడీ ముందు లైనింగ్ ఒరిజినల్ జాయింట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి సైడ్వి, అవేమొచ్చి ఇప్పుడు జాయింట్ చేసేస్తున్నాము చూడండి. పావు ఇంచు క్లాత్ తోటి ఇలా జాయింట్ అనేది చేసేసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఉందండి. ఒకటి చంక దగ్గర నుండి మనమైతే కుట్టేటప్పుడు, ఇప్పుడు రెండోది అయితే కింద నుంచి కుడుతున్నాము చూడండి ఈ విధంగా. అయితే ఈ ప్రిన్సెస్ కట్ ఈ పీసులు అనేవి ఎలా జాయిన్ చేసుకోవాలనేది అయితే ఫుల్ క్లారిటీతో ఇంకో వీడియో ఉంది నా ఛానల్లో చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది బాగా షేక్ అవ్వడం వల్ల నేనైతే స్పీడ్ పెట్టేశానండి. అందుకోసం మీకు ఇంకా స్లో కావాలంటే కొంచెం తక్కువలో పెట్టేసుకొని చూసుకోండి. ఇదిగోండి, ఇలాగా కొంచెం క్రాస్ పట్టీలు తీసేసుకోండి. తీసేసుకొని జాయింట్ అనేది చేసేసుకోండి ఇలాగా. ఇవి దేనికంటే నడుముకి పైపింగ్ అనేది వేస్తామండి, అందుకోసం అనమాట. ఫస్ట్ పైపింగ్ పెట్టారు కిందని, తర్వాత ఆ పైపింగ్ అనేది మనకి రైట్ సైడ్ వచ్చేటట్టుగా పెట్టేసుకున్నారు. అదే చెప్పాను కదా, ఎవరికి వీలైతే అలా కుట్టేసుకోవచ్చు. తర్వాత ఆ పైపింగ్ మీదే ఈ క్లాత్ పెట్టారనమాట. ఇగో చూసారా, ఈ క్లాత్ అనేది పెట్టారు. తర్వాత అది వెనక్కి తిప్పేసి ఒక కుట్టు వేసుకొని వచ్చేస్తున్నారు. పైపింగ్ పైకి పెట్టేసి ఇలా కుట్టు అనేది వేసేస్తున్నారు. తర్వాత వచ్చేసి ఈ క్లాత్ అనేది వెనక సైడ్ తిప్పేసి మనమైతే సైడ్ జాయింట్ చేసుకోవడమే. ఇదిగోండి, ఎక్స్ట్రా ఉన్నది తీసేయండి. ఇదిగో చూసారు కదా, పైపింగ్ అనేది మనకు కనిపించేటట్టుగా ఉంచేసుకొని ఆ వెనక వైపు ఆ క్లాత్ అనేది పెట్టేసి స్టిచ్ అనేది వేసేసారు. ఇలాగ వచ్చిందనమాట.
సో ఇప్పుడు వచ్చేసి
హుక్స్ పట్టి కాజా పెట్టండి ఫస్ట్ అయితే. ఇదిగోండి కాజా పట్టి కుడుతున్నారు.
వీళ్ళైతే
ఇదిగోండి, లైనింగ్ కింద నుంచి జాయింట్ చేసేసారు. తర్వాత ఇలా ఫోల్డింగ్ పైకి ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకొని వచ్చేస్తున్నారు. ఇలా లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేస్తారు. ఇదిగోండి చూసారా. తర్వాత వచ్చేసి కాజా హుక్స్ పట్టి అనమాట. ఫస్ట్ కాజా పట్టి కుట్టారు, ఇప్పుడు హుక్స్ పట్టి. హుక్స్ పట్టీకి లైనింగ్ క్లాత్ తీసేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తారు. ఇప్పుడు కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకొని అడుగు భాగంలో ఇప్పుడైతే పైపింగ్ అనేది వేస్తున్నారండి చూడండి. ఎందుకంటే ఈ పైపింగ్ వేసే ముందు మనమైతే లైనింగ్ జాయింట్ చేసుకోవాలి, అలాగైతే పట్టి కరెక్ట్గా ఉంటుందండి, లేదంటే గుచ్చుకుంటుంది అనమాట.
లైనింగ్
సో అయిపోయిందండి. బ్యాక్ సైడ్ అయితే రెండు కూడా ఇలాగే వేసేసారు. అంటే ఇది ఓపెన్ కదండి, బ్యాక్ ఓపెన్ అనమాట. అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని షోల్డర్ అయితే జాయింట్ చేసేసుకుంటున్నారు. ఇదిగోండి నీట్గా కరెక్ట్గా పెట్టేసుకొని జాయింట్ చేసేసుకుంటున్నారు. డబుల్ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నారు ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర అది పైకి తేలిపోకుండా చిన్న కుట్టు అనేది వేసేసుకున్నారండి. తర్వాత ఇప్పుడు చూడండి, టిప్ షేర్ చేస్తాను. ఇదిగోండి ఫ్రంట్ది బ్యాక్ కరెక్ట్గా పెట్టేసుకుని ఎక్కువ తక్కువ ఉంటే పైన కట్ చేసేస్తున్నారు. ఇదిగోండి చూసుకోండి ఈ విధంగా అనమాట. పైన చిన్న క్లాత్ ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే తీసేస్తున్నారు. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి జాయింట్ చేస్తున్నారు స్టార్టింగ్ నుంచి అనమాట. ఇలాగ కుట్టేసుకొని వచ్చేసి ఇదిగోండి, ఇలాగ రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా ఇలాగ హాఫ్ ఇంచు ఖర్చుతోటి అయితే కుట్టేస్తున్నారండి. ఈ టిప్స్ పాటిస్తూ కుట్టామనుకోండి ఎవరికైనా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, ఏం కాదు. ఇక్కడట పైపింగ్ వేసారు చూసారా, ఫ్రంట్ బ్యాక్ కింద పైన ఎక్కువ రాకుండా కొంచెం స్టిచ్ అనేది వేసేసారు. అలాగే హ్యాండ్ దగ్గర కూడా కొంచెం స్టిచ్ అనేది వేసేసి ఇక్కడ మిడిల్ నుంచి ఇలా కుట్టు వేసుకుని వచ్చేసారు, హ్యాండ్కి కలిపేశారు. అలాగే రెండు మూడు కుట్లు అనేవి ఎక్కువ అనేవి ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది.
ఒక రెండు కుట్లు
ఈ సైడ్ కూడా ఒక కుట్టు వేస్తే సరిపోద్ది. స్టార్టింగ్ చూడండి, హ్యాండ్ దగ్గర కూడా చిన్న డాట్ పెట్టారు. అలాగే కిందన దగ్గర కూడా చిన్న డాట్ పెట్టేసుకుని రెండు అయితే అలా కలిపేసుకొని వచ్చారు.
సో పైపింగ్
ఫైనల్గా లుక్ అనేది ఈ విధంగా వచ్చిందండి.
సో ఇందులోనే హ్యాండ్స్
హ్యాండ్స్ గురించి చెప్పలేదు కదండి, హ్యాండ్కి పైపింగ్ అనేది వేయలేదండి, అంచు వచ్చింది కాబట్టి లైనింగ్ జాయింట్ చేసేసి వెనక వైపు తిప్పేసి అంచు మీద స్టిచ్ అనేది వేసేసారు. ఫైనల్ లుక్ అనేది ఇలాగ వచ్చిందనమాట. లోడింగ్ పద్ధతిలో నెక్ అనేది వేసేసారు. ఫ్రంట్ కూడా అదే విధంగా వేశారు, బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కుట్టామనుకోండి మనం కూడా కుట్టేటప్పుడు ఫినిషింగ్ సూపర్గా వస్తుంది.
మనం కుట్టేటప్పుడు.
Thank you.